అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నాలుగు రోజుల పని దినాలు అన్నది ఈ మధ్యకాలంలో అందరూ విని ఉంటారు. జపాన్ దేశంలో దీన్ని దేశం మొత్తం మీద స్టార్ట్ చేయాలి అని ఒక ప్లాన్ చేస్తున్నారు. అలాగే యూకే, యునైటెడ్ కింగ్డమ్లో ఒక ట్రయల్ చేశారు దీని మీద. ఎలా అంటే రెండు వేల ఇరవై రెండులో జూన్ నుండి డిసెంబర్ వరకు ఒక అరవై ఒక్క కంపెనీల్ని ట్రయల్ కింద తీసుకున్నారు. ఈ అరవై ఒక్క కంపెనీలు రకరకాల కంపెనీలు, అంటే ఒకే సెక్టర్ కాకుండా రకరకాల సెక్టర్లలో అరవై ఒక్క కంపెనీలు తీసుకున్నారు. తీసుకొని ముందుగా కన్సల్టింగ్ కంపెనీస్ని వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి వీళ్ళకి వర్క్షాప్లు అవి కండక్ట్ చేసి మొదటి ఒక నెల రెండు నెలల వరకు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం ప్రారంభించారు. అంటే నాలుగు రోజుల్లో ఎలా పని చేయాలి అన్నది. అంటే ఓవరాల్గా ఉద్దేశం ఏంటంటే, మీరు ఐదు రోజుల పని దినాలు నలభై గంటలు అనుకుందాం, రోజుకి ఎనిమిది గంటలు చొప్పున. దీన్ని మీరు నాలుగు రోజుల్లో పూర్తి చేసేయాలి ఫ్లెక్సిబుల్గా. ఒకరోజు మీరు పది గంటలు చేయొచ్చు, ఇంకా ఎక్కువ చేయొచ్చు, తక్కువ చేయొచ్చు. మొత్తం మీద నాలుగు రోజుల్లో నలభై గంటలు చేస్తే మీ జీతంలో ఎలాంటి తేడా ఉండదు, మీకు ఇచ్చే బెనిఫిట్స్లో వాటిలో ఎలాంటి తేడా ఉండదు. అది మెయిన్ గోల్. సో ఈ అరవై ఒక్క కంపెనీల్లో ఈ ఆరు నెలల పాటు దీన్ని పని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఇప్పటికీ యాభై ఆరు కంపెనీల్లో ఇది రెండు సంవత్సరాలది రెండు వేల ఇరవై రెండు ఇప్పటి వరకు కూడా ఇది నడుస్తుంది. అంటే కేవలం ఐదు కంపెనీలు మాత్రమే మాకు వద్దు బాబోయ్, ఇది చాలా కష్టంగా ఉంది అని చెప్పి తప్పించుకున్నారు. మిగతా యాభై ఆరు కంపెనీలు ఈ రోజుకి ఇదే పని కంటిన్యూ చేస్తున్నాయి. అందులో పద్దెనిమిది కంపెనీలు దీన్ని పర్మనెంట్ చేస్తారు. ఇక నుంచి ఇదే, ఇంకా మరలా వేరే ఐదు రోజులకి వెళ్ళడం లేదు, నాలుగు రోజుల పని దినాలే అని పద్దెనిమిది కంపెనీలు ఫైనలైజ్ కూడా చేసేసాయి. ఎందుకు అన్నదానికి వాళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటంటే, ఈ ట్రయల్లో మొదటిగా వాళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఈ నాలుగు రోజుల పని దినాల వల్ల మూడు రోజులు టైం మిగలడం వల్ల ఎంప్లాయీస్లో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అన్నది చాలా ఈజీగా వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతున్నారు. దాంతో వాళ్ళు ఒక రకమైన సాటిస్ఫాక్షన్ బాగా పెరిగింది. చూస్తే వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ దాదాపుగా డెబ్బై శాతం మందిలో స్ట్రెస్ లెవెల్స్ భయంకరంగా తగ్గిపోయాయి. ఇకపోతే బ్లడ్ ప్రెషర్ ఇలాంటివన్నీ కూడా బాగా తగ్గడం మొదలెట్టాయి. ఆ మనుషులు చాలా ఉల్లాసంగా పని చేయడానికి కూడా అంతే సంతోషంగా వెళ్తున్నారు. పని ముగించినప్పుడు కూడా అంతే సంతోషంగా బయటకు వస్తున్నారు. ఈ యాభై ఆరు కంపెనీల నుంచి వాళ్ళ రెవెన్యూ దాదాపుగా ముప్పై శాతం పెరిగిపోయింది.
కొన్ని కంపెనీల్లో అసలు వాళ్ళు వేరే జాబ్ వైపు చూడాలని కూడా అనుకోవట్లేదు. అంటే కంపెనీలో రిటెన్షన్ కూడా చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే నాలుగు రోజులు పని, మూడు రోజులు ఖాళీ, ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే జనరల్గా మూడు రోజులు సెలవు అనగానే ఫ్రైడే అనుకుంటారు చాలామంది. అలాగని వాళ్ళు ఏం లేదు, ఆ ఒక్కరోజు మీరు ఎప్పుడైనా ఇది చేసుకోవచ్చు. మొత్తం మూడు రోజులు మీరు ఎలా కావాలంటే అలా డిసైడ్ చేసుకోవచ్చు. చేసుకొని దానికి తగ్గట్టుగా మీరు మీ ఎంప్లాయర్ ఒక ఒప్పందం వచ్చి ఆ ఒప్పందం బట్టి ఆ పని చేస్తూ ఉండాలి. సో ఈ రోజుకి యూకే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, మీకు అర్హత ఉంది నేను నాలుగు రోజులు పని చేస్తానని అడగడానికి, కానీ మీ కంపెనీ దానికి ఒప్పుకోవాలి ఖచ్చితంగా. ఒప్పుకుంటే మాత్రమే ఇది జరుగుతుంది. అలా ఈ కంపెనీలో ట్రయల్ చేసిన వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళందరూ ఆ పనిని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళు వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోగలుగుతున్నారు. ఒక యాభై శాతం మంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే పెద్దవాళ్ళతో వాళ్ళు టైం స్పెండ్ చేయగలుగుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి పిల్లలకి టైం స్పెండ్ చేయడానికి దొరుకుతుంది. ఇవన్నీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇకపోతే డే కేర్ అన్నది చాలా పెద్ద సమస్య పాశ్చాత్య దేశాల్లో. ఇప్పుడు భారతదేశం సిటీస్లో కూడా అలాగే ఉంది. కానీ వీటన్నిటిలో డే కేర్కి అయ్యే ఖర్చులు కూడా చాలా బాగా తగ్గడం జరిగింది. అలాగే వీళ్ళకి వీళ్ళ పిల్లలతో టైం ఎక్కువగా స్పెండ్ చేసే అవకాశం కూడా కలుగుతుంది. ఇలాంటి రకరకాల ఉపయోగాల వల్ల ఈ సెక్టర్లన్నీ కూడా నాలుగు రోజులకే వెళ్ళిపోతే మనిషి ఉత్సాహంగా పనిచేస్తాడు, రెవెన్యూ పెరుగుతుంది అన్న ఉద్దేశంలో ఉన్నారు. అయితే వెళ్ళిపోయిన ఐదు కంపెనీలు ఏం చెప్తున్నాయంటే, కొన్నిసార్లు శనివారాలు ఇలాంటి టైంలో కూడా పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ టైంని అడ్జస్ట్ చేసే పరంగా. దాంతో ఏంటంటే అంత ఫ్రీగా అంటే శనివారం సెలవు అన్న మైండ్ నుంచి బయటికి రాలేకపోతున్నారు కొంతమంది. ఇక రెండో విషయం వాళ్ళు కొంతవరకు చెప్పింది ఏంటంటే, నాలుగు రోజుల్లో నలభై గంటలు విపరీతమైన పని అయిపోతుంది కొంతమందికి. సో దాంతో వాళ్ళు ఆ ఉన్న మూడు రోజుల్లో వాళ్ళ స్ట్రెస్ తగ్గించుకోవడానికే చూస్తున్నారు, పని ఎక్కువైపోయింది. కొన్ని సెక్టర్లో బహుశా అలా పని ఎక్కువైపోవడం వల్ల అలా జరుగుతూ ఉండొచ్చు. ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు చేయలేకపోతున్నారని. సో ఇలా ఓవరాల్గా యూకేలో ఇది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని సెక్టర్లకి వెళ్ళే ఛాన్స్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే నేను సాఫ్ట్వేర్లో జాబ్ స్టార్ట్ చేసినప్పుడు హైదరాబాద్లో ఆరు రోజులు పని దినాలు ఉండేవి, ఐదున్నర చాలా వరకు. ఆ తర్వాత ఆ ఆరో పనిదినం హాఫ్ డే అయినా కూడా దాన్ని తీసేశారు, ఐదు రోజులు అలా నార్మ్ అయింది. ఆ తర్వాత వర్కింగ్ ఫ్రమ్ హోమ్ అనేది ఒకప్పుడు ఇండియాలో పెద్ద గొప్ప విషయంలా ఉండేది. ఈరోజు అందరూ రిమోట్గా పనిచేస్తున్నారు, వర్కింగ్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. దానివల్ల ప్రొడక్టివిటీ ఎంత పెరిగిందో అందరూ చూస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ నాలుగు రోజుల పని దినాలు కూడా భారతదేశంలో వచ్చినా కూడా పెద్దగా ఆశ్చర్యపోనవసరం లేదు. చూద్దాం ఇది ఎక్కడికి దారి తీస్తుందో, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఇది ఎప్పుడు పెడతారో పెట్టరో అన్నది కూడా రాబోయే రోజుల్లో మనం చూడాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.